నాగోల్ డివిజన్ నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి ఉదయ్ కుమార్, రాష్ట్ర నాయకులు ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో మంగళవారం తట్టి అన్నారంలోని కట్టమైసమ్మ సన్నిధానం వద్ద ఆత్మీయ సమ్మేళనం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు రాసమల్ల బాలకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు నాయ బ్రాహ్మణపైన ఉండాలని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఆ ప్రభుత్వానికి నాయ బ్రాహ్మణ సేవా సంఘం తరఫున శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు జయసింహ, రాష్ట్ర ప్రచార కార్యదర్శి దుబాయ్ నర్సింగ్, రాష్ట్ర నాయకులు చంద్రశేఖర్, రాష్ట్ర సహాయ కార్యదర్శి అస్వాల మహేష్, రాష్ట్ర విద్యార్థి సంఘం అధ్యక్షులు రవికుమార్, కుల బాంధవులు తదితర నాయకులు పాల్గొన్నారు.
ధన్వంతరి స్వామి గారి భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం జరిగింది. వారి ఆశీస్సులు ఎప్పుడు కూడా నాయీబ్రాహ్మణ సమాజం పైన ఉండాలని వేడుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా ఎంతోమంది రావడం జరిగింది. మన రాష్ట్ర నాయకులు చంద్రశేఖర్ అన్న గారు, మరి రాష్ట్ర సహాయ కార్యదర్శి మహేష్ అన్న గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు జయసింహ గారు, రాష్ట్ర సహాయ కార్యదర్శి కొప్పులపూర్ శ్రీను వార్డు మెంబర్ గారు, మరి నాగోల్ డివిజన్ అధ్యక్షులు చంద్రశేఖర్ చందు గారు, మరి రాష్ట్ర సీనియర్ నాయకులు ఆనంద్ గారు, మరి అదేవిధంగా మన ప్రధాన కార్యదర్శి మరి గ్రేటర్ హైదరాబాద్ నాయకులు ఉదయ్ కుమార్ గారు, వెంకటేష్ గారు, మరి అందరూ కూడా చంద్రశేఖర్ గారు, ఉదయ్ గారు, మరి బాలకిషన్ గారు, మరి మా నాగోల్ డివిజన్ ఉపాధ్యక్షులు మరి మన ప్రభాకర్ గారు, రాష్ట్ర ప్రచార కార్యదర్శి దుబాయ్ నర్సింగ్ గారు, మరి వీళ్ళందరూ కూడా హాజరు కావడం జరిగింది. మరి బాలకిషన్ గారు, మరి అందరూ కూడా, కృష్ణ గారు, వీళ్ళందరూ కూడా వచ్చారు. చాలా సంతోషం. పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నాయీబ్రాహ్మణులు అందరూ కూడా ధన్వంతరి స్వామి ఆశీస్సులతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మగారి కట్టమైసమ్మ టెంపుల్ కట్టమైసమ్మ గారి ఆశీస్సులతో నాయీబ్రాహ్మణులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థించడం జరిగింది. ముందుగా మన రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా నాయీ బ్రాహ్మణ సమాజం తరఫున నూతన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి మంత్రివర్గానికి, మన బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి రాష్ట్ర సంఘం తరఫున, రాష్ట్ర నాయ బ్రాహ్మణుల సంఘం తరఫున వారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలో ప్రభుత్వం కూడా నాయ బ్రాహ్మణులను గుర్తించడం, వారికి స్థాయిలో వారి నాయ బ్రాహ్మణుల సేవ చేయడం జరిగింది. అంతకంటే ఎక్కువ కూడా నాయ బ్రాహ్మణులకు ఈ ప్రజాపాలన అందిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నాయ బ్రాహ్మణ సమాజానికి ఎక్కువగా మాకు ఇంకెక్కువ కూడా వారు చేస్తారని మేము కొండంత ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాము. గతంలో మా నాయీబ్రాహ్మణ సమాజానికి అనేకమైనటువంటి వాగ్దానాలు గత ప్రభుత్వం చేయడం జరిగింది. కొంతవరకు అయినాయి, కానీ చాలా వరకు మాత్రం కాలేదు. మరి ఇలా హైదరాబాదు ఆత్మగౌరవ భవనాల పేరు మీద 2 ఎకరాలు 2 కోట్లు చేసారు. అది భూమి పూజకే పరిమితం అయింది. అది మొత్తం పూర్తిగా కంప్లీట్ చేయాలని ఈ ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాను. మరి బీసీ బంధు కూడా 80,000 మంది నాయి బ్రాహ్మణులు అప్లై చేసుకోవడం జరిగింది. మరి అది కూడా ఎలక్షన్ల ముంగడ కాబట్టి 1500 కూడా మించలేదు. మిగతా అటువంటి 65,000 మంది నాయి బ్రాహ్మణులకు రాలేదు.
లాంగ్ లాంగ్ దూరం పెట్టు. వీళ్ళందరూ రావాలంట.
మరి దాన్ని ప్రభుత్వం కంటిన్యూ చేస్తుందా, దాని ప్లేస్లో ఇంకా పథకం చేస్తుందా, అది కూడా నాయ బ్రాహ్మణులకు న్యాయం చేయాలి.
మళ్ళీ ఇట్లా దిక్కు ఇట్లా మాట్లాడుతున్నారు.
మరి బీసీ నాయ బ్రాహ్మణులకు 50,000కు 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకు పింఛను కూడా ఇస్తామని గత ప్రభుత్వం చెప్పింది. మరి వాళ్ళు చేయలేదు. ఈ ప్రభుత్వం కూడా చేస్తారని కొండంత ఆశతో ఉంది. ఎందుకంటే ప్రజాపాలన అందిస్తుంది కాబట్టి చేస్తారని ఆశతో ఉన్నది. ఎవరైనా వృత్తి చేసుకుంటూ నాయ బ్రాహ్మణులు చనిపోతే 5 లక్షల రూపాయల జీవిత బీమా ఇస్తానన్నది గత ప్రభుత్వం, వాళ్ళు చేయలేదు. ఈ ప్రభుత్వం చేస్తారని కొండంత ఆశతో ఉన్నాం. మరి నాయ బ్రాహ్మణులు గత ప్రభుత్వం ఎన్టీఆర్ గారి హయాంలో మాకు ఫెడరేషన్లు ఏర్పాటు చేసిరు. మరి ఆ ఫెడరేషన్ ఈ 10 సంవత్సరాల కాలంలో నిర్మాణం కాలేదు, ఫెడరేషన్ కూడా ఏర్పాటు చేయలేదు గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం, ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు మరి ఫెడరేషన్ బదులుగా కార్పొరేషన్ చేసి దాని పాలక మండలిని నియమించి వ్యవస్థను పటిష్టం చేయాలని ఈ సందర్భంగా మాకు వచ్చినటువంటి నూతన ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అనేకమైన సమస్యలు, మరి గుళ్ళు గోపురాలలో కళ్యాణ కట్టంలో పనిచేస్తున్నటువంటి నాయ బ్రాహ్మణులను కూడా పర్మనెంట్ చేస్తామని ఎన్నో సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వం అనేది అంతకంటే ముందు ప్రభుత్వాలు కూడా అనేకం చేయలేదు. మరి ఈ ప్రభుత్వంలో ప్రజాపాలన అందిస్తున్న ప్రభుత్వం చేస్తాన కొండంత ఆశతో మేము ఉన్నామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అనేకమైన సమస్యలు నాయ బ్రాహ్మణులకు ఇలా ఎక్కడైనా ఊర్లలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా సరే కులం పేరుతో దూషించడం, కొట్టడం, చేయడం ఇవన్నీ ఉంటుంది. కాబట్టి దానిపైన గత ప్రభుత్వాలు ఏవైతే ఆలోచన చేసి ఈ పొరుగు రాష్ట్రాల్లో నాయ బ్రాహ్మణులను కులం పేరుతో దూషించిన వారిపైన అట్రాసిటీ యాక్ట్ వర్తింపజేస్తారు. అది కూడా ఈ ప్రభుత్వం చేయాలని కూడా ఈ ప్రభుత్వానికి నాయబ్రహ్మణుల సంక్షేమం తరఫున వారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి చాలా విషయాలు కూడా ఉన్నాయి. అవన్నిటిని కూడా ప్రభుత్వం సానుకూలంతో చేసి మానవతా దృక్పథంతో నాయబ్రహ్మణులకు చేస్తారని, ఎందుకంటే చిన్న చిన్న స్థాయి నుంచి కష్ట సుఖాలు అనుభవించి ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి కష్టాలు సుఖాలు అనుభవించినటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మాలాంటి కులాల కష్టాలు.